HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మనం ఇప్పుడు ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ క్లబ్ వారి దగ్గర ఉన్నాము. వీళ్ళు ఎన్నో విజయాలు సాధించి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉయ్యూరులో ప్రజలందరి దగ్గర నుంచి ఎన్నో మన్ననలు పొందుతున్నారు. వీళ్ళ మాటల్లోనే ఉందాం. మన ప్రెసిడెంట్ గారు ఇక్కడ ఉన్నారు. ప్రెసిడెంట్ గారు చెప్పండి, మీరు అసలు ఈ క్లబ్ ఏ విధంగా స్టార్ట్ చేశారు, అసలు మీరు ఏ సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు ఏంటో చెప్పండి సార్.
ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ అటువంటి సంస్థని ఏజీఎస్సీ అండ్ సిద్ధార్థ కళాశాల ఆవరణలో వాకింగ్ చేసే వాళ్ళ కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం ముఖ్యంగా మేము ఒక యూనియన్ స్థాపించాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించాం. దీన్ని ప్రారంభించే ముందు డిసెంబరు లాస్ట్ వీక్లో ఉయ్యూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపార పెద్దలు, ఉయ్యూరు పట్టణంలో నుండి గవర్నమెంట్ మెడికల్ వైద్యులు, అట్లాగే న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి న్యాయవాదులు, ఇతర పుర ప్రముఖులు అందరం కలిసి ఒకచోట మీటింగ్ పెట్టుకొని మనం ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ అనే ఒక సంస్థని స్థాపించుదాము. ప్రజలకి వాకింగ్ చేసే వాళ్ళకి ఎక్కువ సౌకర్యాలు మనం కల్పించాలి, వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా కూడా మనం చూస్తూ ఆదుకోవాలి అని చెప్పేసి ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది.
సరే సార్, మీరు స్థాపించారు, బాగానే ఉంది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏ విధమైన ఏర్పాట్లు చేద్దాం అనుకుంటున్నారు, ఇబ్బందులు ఏమి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అది నెక్స్ట్ ఓకే. జనవరి 12వ తారీఖున ఏజీఎస్సి సిద్ధార్థ కళాశాలలో ఈ ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ సంస్థని ఆవిర్భావం చేశాం. ఆ ఆవిర్భావానికి కృష్ణా జిల్లా వాకర్స్ డిస్టిక్ 204 గవర్నర్ సనకా సుబ్బారావు, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారు పాశం వెంకటేశ్వరరావు గారు, కృష్ణా జిల్లా రైతు సంఘం అధ్యక్షులు ఎస్వి కృష్ణారావు గారు, ఇంకా పెద్దలు అందరూ కూడా మన అసోసియేషన్ ప్రారంభం రోజున వచ్చి దాన్ని దిగ్విజయం చేశారు. మేము ప్రారంభించిన 12 రోజులకే జనవరి 26 రిపబ్లిక్ డే రోజున కమ్యూనిస్ట్ పార్టీ శివాలయం బజార్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో సెంటినీ హాస్పిటల్ డాక్టర్స్ ద్వారా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ నిర్వహించాము. ఆ క్యాంపులో ఎకో ఈసీజీ 115 మందికి ఎకో ఈసీజీ తీశారు. అదే ఎకో ఈసీజీ విజయవాడలో తీసుకోవాలంటే వెళ్ళి 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. 2 రూపాయలు కూడా ఖర్చు లేకుండా మేము 115 మందికి చేయించాం. మొత్తం 250 మంది పేషెంట్లకి డాక్టర్స్గా చూడటం జరిగింది. దాంట్లో నలుగురికి హార్ట్ ఆపరేషన్ చేసుకోవాలని ఇమీడియట్లీ రాసిచ్చారు. ఒక వ్యక్తి అయితే ఇవాళ సాయంత్రం లోపు నువ్వు హాస్పిటల్లో చేరకపోతే నీకు చాలా ప్రమాదం, బతికే ఛాన్స్ లేదని చెప్తే ఆ వాళ్ళ అంబులెన్స్లోటి హాస్పిటల్ సెంటినీ హాస్పిటల్ పంపించి ఎమ్మటే ట్రీట్మెంట్ చేయించారు. మొత్తం 250 మంది ఆ క్యాంపులో ప్రజలు ఆ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఫస్ట్ మేము చేసినటువంటి మెడికల్ క్యాంప్ అది. దానికి మాకు జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ కాటూరు వాళ్ళు మెడిసిన్స్ అన్నీ కూడా మాకు సప్లై చేశారు. ఆ తర్వాత డాక్టర్ రమేష్ హాస్పిటల్ వాళ్ళ ద్వారా దేవరపల్లిలో మేము మెడికల్ క్యాంప్ నిర్వహించాం. వాళ్ళు పల్లెటూరులో అనేది మేము చేస్తామంటే అక్కడ నిర్వహించాం. అక్కడ దేవరపల్లిలో 20,000 రూపాయల మందులు ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ తరఫున మేము వాళ్ళకి ఉచితంగా ఇచ్చాం. అక్కడ కూడా 175 మంది వరకు వాళ్ళు అక్కడ చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక ముగ్గురికి హార్ట్ ఆపరేషన్ చేసుకోవాలని రాశారు. ఇంకా ఒక ఇద్దరికి మెడిసిన్స్ రాసి మంచి ఇది చేశారు. అక్కడ కూడా ఎకో ఈసీజీ దాదాపుగా 60-70 మంది వరకు ఎకో ఈసీజీ తీశారు దేవరపల్లి గ్రామంలో కూడా. ఈ రకంగా 2 మెడికల్ క్యాంపులు, పెద్ద మెగా మెడికల్ క్యాంపులు నిర్వహించాం. ఆ తర్వాత ఫిబ్రవరి 4వ తారీఖున వరల్డ్ క్యాన్సర్ డే రోజున ఉయ్యూరు గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించాం. దాంట్లో రోగులందరికీ పళ్ళు, బ్రెడ్స్ ఇవన్నీ కూడా పంచిపెడతే కాకుండా వచ్చిన ప్రజలందరికీ కూడా క్యాన్సర్ ఎందుకు వస్తుంది, క్యాన్సర్ని మనం ఏ రకంగా ఎదుర్కోవచ్చు, దాని నివారణ దానికి చేసి డాక్టర్స్ అందరి సహకారంతో మంచి కార్యక్రమం చేశాం. అది అయిపోయి దాని తర్వాత ఉయ్యూరు ఉర్దూ స్కూల్లో డెంగ్యూ వైరల్ ఫీవర్స్ రాకుండా డాక్టర్ తిరుమలరావు గారి ఆధ్వర్యంలో అక్కడ 150 మంది, 220 మంది, 150 కాదు వారి 220 మంది స్టూడెంట్స్ అందరికీ కూడా డెంగ్యూ జ్వరం, వైరల్ ఫీవర్స్ రాకుండా హోమియోపతి మందులు పంచిపెట్టాం. అక్కడికి ఇప్పుడు మేము స్థాపించినటువంటి 2 నెలల్లోనే 4 మెగా మెడికల్ క్యాంపులు నిర్వహించాం. 5వ మెడికల్ క్యాంపు రీసెంట్గా 10 రోజుల కిందట ఏజీ అండ్ ఎస్సి సిద్ధార్థ కళాశాల ఆవరణలో బిగ్ టీవీ వారి సహకారంతో మేము షుగరు, బీపీ, ఇటువంటి వెయిట్ డాక్టర్ సలహాలతో పెద్ద కార్యక్రమం చేశాము. ఆ కార్యక్రమానికి 150 మంది హాజరయ్యారు. ఇట్లా ఇప్పటికి 5 మెగా మెడికల్ క్యాంపులు చేశాము. ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఇది కాకుండా మాకు ఇంకా టార్గెట్స్ ఈ నెలలో మనకి ఉగాది పండుగ, మన హిందువులందరికీ ఎంతో ప్రాముఖ్యత వహించే ఉగాది పండుగని బాగా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నాము కాలేజీ ఆవరణలో. అలాగే మొన్న వరల్డ్ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8వ తారీఖున ఏజీ అండ్ ఎస్సి సిద్ధార్థ కళాశాల మేనేజ్మెంట్తో కలిసి Uyyuru walkers association plus Siddhartha college management ఇరువురు కూడా సంయుక్తంగా మహిళా దినోత్సవం జరిపాం. అది పెద్ద ఎత్తున 15 మంది మహిళలకి సన్మానం చేయడం జరిగింది. మన ఉయ్యూరు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు, సెంట్రల్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు, ఇంకా గ్రామంలో నుండి పెద్ద మహిళా పెద్దలందరికీ కూడా పిలిచి 300 మంది స్టూడెంట్స్ వచ్చారు. అందరి సమక్షంలో 15 మందికి సన్మానం చేసాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం చాలా గొప్పగా జరిపించాం. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. వచ్చే నెలలో పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఆ మెడికల్ క్యాంప్ టెస్టు క్యాన్సర్ అసలు ఉందా లేదా ఏ మనిషికైనా ఆ టెస్ట్ నిర్వహించాలంటే 5,000 రూపాయలు అవుతుంది. ఆ 5,000 రూపాయల టెస్టు ఉచితంగా మేము ఎవరి దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా చేయాలని నిర్ణయించుకున్నాం. దానికి ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్లో సభ్యత్వం ఉన్న కుటుంబ సభ్యులకు మాత్రమే, బయట వాళ్ళకి అందరికీ చేయాలంటే సాధ్యపడే విషయం కాదు అది. మా అసోసియేషన్లో సభ్యత్వం పొందిన వారందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమం చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా త్వరలోనే చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
ఇప్పుడు ప్రెసిడెంట్ గారి మాటలు విన్నారు కదా. ఇప్పుడు వాకర్స్ క్లబ్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి 5,000 రూపాయలు విలువ చేసే టెస్టులన్నీ ఫ్రీగా చేపిస్తా అంటున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే ఈ వాకర్స్ క్లబ్లో జాయిన్ అవ్వాలని ఉంటే ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చు అని చెప్తున్నారు. ఇప్పటికే ఈ కుటుంబంలో సుమారుగా 300 నుంచి 350 మంది ఉన్నారని చెప్తున్నారు ఈ వాకర్స్ క్లబ్లో. అదేవిధంగా ఇంకా మీరు వచ్చి ఫ్యామిలీస్తో జాయిన్ అవ్వాలని చెప్పేసి మన ప్రెసిడెంట్ గారు తెలియజేస్తున్నారు. Over to studio. Uyyuru walkers association ZC గారు మనతో ఉన్నారు. ఆయన గతంలో చేసిన సేవా కార్యక్రమాలు ఏమనుకుంటున్నారు జనాలు, అదేవిధంగా రాబోయే కాలంలో ఏమేం చేద్దాం అనుకుంటున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. రాంబాబు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
చెప్పండి సార్, మీరు ఏమేం సేవా కార్యక్రమాలు చేశారు, చేయబోతున్నారు మీ క్లబ్ ద్వారా?
Okay sir, thank you very much sir. అందరికీ నమస్కారం. ఇంటర్నేషనల్ కృష్ణ 2041601 మా రిజిస్ట్రేషన్ నెంబరు. రీసెంట్గా 10 డేస్ బ్యాక్ రావడం జరిగింది. ఓకే, ఇక్కడ మేము 2 మంత్స్ అయింది ఈ రోజుకి కరెక్ట్గా. ఎందుకంటే జనవరి 12న సనకా సుబ్బారావు గారు గవర్నర్ గారు ఈ ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి వచ్చి ప్రమాణ స్వీకారం మా అందరితో చేపించారు. ఆ రోజు చాలా నభూతన భవిష్యత్తుగా 300 పైన ఆ రోజు అటెండ్ అయ్యారు. ఏషియన్ కాలేజీలో జరిపించాము ఆ ప్రోగ్రాం. అలాగే ఇప్పుడు 8 ప్రోగ్రాం చేశాము. 4 మెగా మెడికల్ క్యాంప్స్ మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా 4 వారికి మేము పాసులు ఇవ్వడం జరిగింది మా అసోసియేషన్ ద్వారా. అలాగే మేము పేద మధ్య తరగతి కుటుంబాలకి మంచి చేయాలి. మా ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ తరఫున ఒక మంచి దృఢ సంకల్పంతో మేము ముందుకు సాగుతున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా ప్రతి 3 మంత్స్కి ఒకసారి మెగా మెడికల్ క్యాంపు ఒకటి నిర్వహిస్తూ అందరూ పేదవాళ్ళని ఆదుకోవాలనే ఒక మంచి నిర్ణయంతోనే ముందుకు వెళ్ళాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. మాకు కుటుంబ సభ్యులు ఇప్పుడు ఆల్రెడీ అఫీషియల్గా 252 మంది రావడం జరిగింది. 350 మంది 1 మంత్లో చేయాలని ఒక దృఢ సంకల్పంతోనే అందరూ చేర్పిస్తున్నాం. ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ అంటే ఒక ఏజియన్ కాలేజీ పక్కల ఉన్నటువంటి సరోగరాల్లో కూడా మా ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్ ద్వారా ప్రమాణ స్వీకారం చేపించాం మా సనకా సుబ్బారావు గారు గవర్నర్ గారితో. అట్లాగా కాటూరు కూడా మేము స్పాన్సర్ చేపిస్తున్నాం. ఆ విధంగా అందరికీ ఉపయోగపడేలాగా మేము ఈ మంచి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో కూడా మేము చేయబోయే కార్యక్రమాలు, ఎందుకంటే ఇప్పుడు ఉగాది గురించి మా చెప్పారు, అలాగే సంక్రాంతి సంబరాలు భవిష్యత్తులో చేయడానికి, అలాగే ప్రతి ఒక్కరికి ఇక ఇందులో చేరిన ప్రతి ఒక్కరికి బర్త్డేలు చేయటం, ఇలాగ మంచి కార్యక్రమాలు చేయాలని తపనతో వెళ్తున్నాం. ఆల్రెడీ మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారని అందరూ చెబుతుంటే చాలా ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం. ఈ మంచి అవకాశం, ఎందుకంటే 10 మందికి మంచి చేయాలనే ఒక సంపాదించిన దాంట్లో 10% ఖర్చు పెట్టాలని పెద్దలు చెబుతారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి అతిరథ మహారథులు అందరూ ఉన్నారు ఉయ్యూరు వాకర్స్ అసోసియేషన్లో. ఎందుకంటే లాయర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, అలాగే ఫార్మర్స్ ఉన్నారు, అలాగే బిజినెస్ పర్సన్స్ ఉన్నారు. అందరూ మంచి కార్యక్రమం చేయండి, మేము సపోర్ట్గా ఉంటామని మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే అంగడాల బుజ్జి గారు కూడా, అలాగే డాక్టర్ సంగం తిరుమలరావు గారు, అలాగే పొగిరి రాము గారు, అలాగే మాకు రహులా గారు, అలాగే మాకు వైస్ జాయింట్ సెక్రటరీ గారు నెహ్రూ గారు, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వరరావు గారు, అందరూ సపోర్టుతో, అలాగే మాకు ఇక్కడ అఫీషియల్గా మేము ఫౌండర్స్మే, మేము ఆల్రెడీ ఇప్పటికి 46 మంది ఫౌండర్స్ ఉన్నారు. అంటే ఫౌండర్స్ అంటే ఈ 46 మంది ఎప్పుడు ఎవరికి సహాయం చేయాలన్నా వాళ్ళు ముందుకు వచ్చి సపోర్ట్ చేసే ఫౌండర్స్ ఉన్నారు. మాకు ఆల్రెడీ 252 మంది అఫీషియల్గా రికార్డెడ్గా ఉంది. ఇంకా 350 మంది చేయాలని మా తపన. కాబట్టి ఇలాంటి మంచి ఉద్దేశంతో ముందుకెళ్లాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. Thank you very much sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి HMTV యాజమాన్యానికి, మా రిపోర్టర్ రాజేష్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం. Thank you sir.
Thank you Rambabu గారు. మీరు సేవా కార్యక్రమాలతో పాటు రేపు ఉగాది పురస్కారాలు కూడా చేస్తున్నానని చెప్తున్నారు. అదే కార్యక్రమంలో మీరు అదే రోజు అవార్డులు కూడా ఏమైనా ఇవ్వటం జరుగుతుందా మీ క్లబ్ ద్వారా?
ఎస్ సార్, ఐడెంటిఫై చేసి ఎవరైతే ప్రజాసేవ చేస్తున్నారో వాళ్ళకి ఒక 6 మెంబర్స్కి మేము అవార్డ్స్ ఇవ్వాలని మేము అనుకుంటున్నాం సార్ ఉగాది రోజున.
ఇలాంటి అవార్డు కార్యక్రమాలన్నీ చేసేది ఒక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లాంటి మాత్రమే చేస్తాయి. అదేవిధంగా మన ఉయ్యూరు వాకర్స్ క్లబ్ అనేది సాహసం చేసి ముందుకు వచ్చి ఇలాంటి అవార్డులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. దీనికి ఎవరైనా ఉంటే నామినేషన్స్ చేసుకోవచ్చు అని చెప్పి తెలియపరుస్తున్నారు. Thank you Rambabu గారు, thank you so much.
Thank you, thank you sir, thank you sir.
Walkers club Uyyuru వారు మన జాయింట్ సెక్రటరీ నెహ్రూ గారు ఉన్నారు. ఆయన మాటల్లోనే అసలు వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి నెహ్రూ గారు, మీరు అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటి?
ముఖ్యంగా మన ఉయ్యూరు గ్రామ మండల నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశం కల్పించిన హెచ్ఎంటీవీ యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ ఉయ్యూరు వాకర్స్ క్లబ్ నిర్వహించడానికి ముఖ్యమైన కారణం ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వాకర్స్ క్లబ్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ వాకర్స్ క్లబ్ ద్వారా ఆరోగ్యంతో పాటు అనారోగ్యంగా ఉన్న వాళ్ళని కూడా మా చేయూతతో మాకు సహాయం ఎంతవరకు చేయగలమో మా లిమిట్ పరిధిలో వాళ్ళకి చేయగలమని చెప్పేసి మా వంతు కృషి చేస్తున్నాము. అలాగే మీకు ఎటువంటి సహాయం కావాలన్నా ఉయ్యూరు ప్రజలందరూ మా వద్దకు తెలియపరచండి. మా ఉయ్యూరు వాకర్స్ ఇలాగే కొంతమంది డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ పర్యవేక్షణలో కొంతమందికి ఫ్రీగా మెడికల్ క్యాంపులు, అలాగే ఇంకా క్యాన్సర్కి సంబంధించి, హార్ట్కి సంబంధించి, షుగర్కి సంబంధించి, బీపీకి సంబంధించి ఇలాంటి వ్యాధులన్నీ కూడా ముందుగానే పసిగట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీనికి సభా ప్రాంగణం కూడా మన సిపిఎం ఆఫీస్లో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముందుగా మన వాకర్స్ క్లబ్ అందరికీ ప్రతి ఒక్క మెంబర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు మన జాయింట్ సెక్రటరీ నెహ్రూ గారు చెప్తున్నారు, పేద ప్రజలకి ఎవరికైనా సరే అనారోగ్యంగా బాధపడుతుంటే వాళ్ళకి ఏ విధమైన ట్రీట్మెంట్లు అయినా వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు చేపిస్తా అని చెప్తున్నారు. అదే విధంగా పేద విద్యార్థులు ఉన్నారు, చదువుకుంటానికి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు డబ్బులు ఎవరికి రావట్లేదు అనమాట. ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకి చాలా ఎక్కువ ఫీజులు అయిపోతున్నాయి. దానికి ఏమన్నా మీ క్లబ్ తరపు నుంచి మీరు ఏమన్నా ఆర్థిక సహాయం చేస్తారా?
డెఫినెట్గా మేము ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వస్తున్నాము. కాకపోతే మా దగ్గరికి ఈ కాలేజీకి సంబంధించినవి వస్తున్నాయి, అలాగే స్కూల్కి సంబంధించినవి ఇంకా రాలేదు. దీనికి ముందుగా ఒక అంగన్వాడీ స్కూల్ ఒకటి వచ్చింది, దాన్ని ఉయ్యూరు వాకర్స్ క్లబ్కి దత్తత తీసుకోవాలని అనుకుంటున్నాము. ఇంకా మా మెంబర్స్ మీటింగ్లో దాని సమావేశం ఏర్పాటు చేసి దీనికి ఒక ఉయ్యూరుకి సంబంధించిన అంగన్వాడీ స్కూల్స్ని సుందర వందనంగా తీర్చిదిద్దాలని మేము అనుకుంటున్నాము. దీనికి ఉయ్యూరు ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఇప్పుడు వీళ్ళు పేద విద్యార్థులు ఎవరైనా సరే వీళ్ళ దృష్టికి తీసుకొస్తే ఫీజులు కడతానికి ముందుకు రెడీగా ఉన్నా అని చెప్తున్నారు. అదేవిధంగా ఒక అంగన్వాడీ స్కూల్ని కూడా దత్తత తీసుకున్నామని చెప్తున్నారు. దాన్ని పూర్తిగా రంగులమయంతో నూతనంగా ఎలా ఉంటుందో, ఇల్లు మనం కొత్తగా ఈ గృహప్రవేశం చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా తయారు చేసి చూపిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఈ విధంగా మీకు ఏదైనా సరే సాయం కావాలంటే మన HRTV9 ద్వారా ఈ వాకర్స్ క్లబ్ని సంప్రదించవచ్చు. దాంట్లో ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే వెంటనే దానికి సంబంధించిన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ట్రెజరర్ వీళ్ళు వెంటనే స్పందించడం జరుగుతుంది. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఏం కావాలనేది మాట్లాడితే వాళ్ళు దాంట్లో ఎంతవరకు జెన్యూన్ ఉందనేది చూసి దాని వరకు న్యాయం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. Over to studio.